హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to innuibbu channel. చూస్తున్నారు కదా, ఈ రోజు వీడియోలో అయితే మనందరికీ ఇష్టమైన మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ఎప్పుడైనా సరే మనం పచ్చళ్ళు చేసేటప్పుడు కొలతలతో చేసినట్లయితే పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇంకా ఈ రోజు నేను చూపిస్తున్న ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే పచ్చడి అయిపోతుంది కానీ పాడవడం జరగదండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి ఈ ముక్కల పచ్చడి కోసం మనం లేతగా ఉన్న మామిడికాయలను తీసుకొని ఒక 2-3 గంటల వరకైనా వాటర్లో వేయాలండి. దీనివల్ల మామిడికాయ అనేది గట్టిపడి ముక్క అనేది మనకి కరకరలాడుతూ వస్తుంది. 3 గంటల తర్వాత వాటర్ నుంచి మామిడికాయలను తీసేసి ఇలా తడి లేకుండా ఏదైనా కాటన్ క్లాత్ తోటి తుడిచేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అన్ని మామిడికాయలని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక అర్ధ గంట వరకైనా మనం ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండ లేకపోతే నార్మల్గా జస్ట్ గాలి కన్నా అలా వదిలేయాలి. దీనివల్ల ముక్కలో ఉన్న చెమ్మ అనేది కొంచెం పోయి మనకి చాలా రోజుల వరకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఈ స్టెప్ మర్చిపోకండి, ఒకసారి ట్రై చేయండి. దాంట్లో ఉన్న పులుపు అలాంటిది ఏమి పోదండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మనం మొత్తం కూడా అలా కట్ చేసుకుని కొంతసేపు ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఏదైనా ఒక పాత్ర లేదంటే గ్లాస్, గిన్నె దేంతో అయినా సరే మనం ఖచ్చితంగా కొలుచుకోవాలండి. నేనైతే ఇక్కడ గ్లాస్ తోటి 4 గ్లాసుల మామిడికాయ ముక్కలను తీసుకుంటున్నాను. కేజీ లెక్క చూసినట్టయితే 1 కేజీ ఉన్నాయి ఇవి. ఇప్పుడు మనం ఏ గిన్నె గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలను కొలుచుకున్నామో అదే గిన్నె గ్లాస్ తోటి ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 4 గ్లాసుల మామిడికాయ ముక్కలకి పావు గ్లాస్ కన్నా ఎక్కువ ఉప్పు వేసాను. ఈజీగా హాఫ్ గ్లాస్ పడుతుంది. తర్వాత చూడండి, ఆవాల పొడి వేస్తున్నాను. మనం టీ తాగే చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, ఆ చిన్న గ్లాస్ నిండా ఆవాల పొడి. నెక్స్ట్ అదే చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు మెంతుల పొడి. నెక్స్ట్ అదే గ్లాస్తో పావు గ్లాస్ వరకు అయితే పసుపు వేస్తున్నాను. ఈ చిన్న గ్లాస్ అనేది పెద్ద గ్లాస్కి 1/3 ఉంటుందండి. నెక్స్ట్ వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి ఒక 10 నుంచి 20 పొట్టు తీసేసినవి వేసుకోవాలి. నెక్స్ట్ అదే చిన్న గ్లాస్ నిండా అయితే ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే కారం వేస్తున్నాను. ఏ గ్లాస్తో అయితే మామిడికాయ ముక్కలను కొలుచుకున్నానో అదే గ్లాస్తో సగానికి ఎక్కువగా వేస్తున్నానండి. అంటే నిండుకి తక్కువ, సగానికి ఎక్కువ కారం వేస్తున్నాను. ఎందుకంటే ఇది స్పైస్ అనేది ఎక్కువగా ఉంది. మన ఇంట్లో పట్టించిన కారం బాగా స్పైస్ ఉంది, అందుకే సగానికి ఎక్కువ వేసాను. మీరు కనుక 3 మ్యాంగోస్ కారం వేస్తున్నట్లయితే ఖచ్చితంగా 1 కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ అంటే ఒక గ్లాస్ నిండా అయితే కారం వేయండి. అలా కాకుండా బయట నుంచి కొనుక్కున్న కారం కూడా ఎక్కువ స్పైస్ అనేది ఉండదు కదా, కలర్ ఉంటుంది కానీ. సో అలాంటి వాళ్ళు కూడా మీరు ఒక గ్లాస్ నిండా అయితే కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు, ఇంకా ఆవాల పొడి, మెంతుల పొడి, వెల్లుల్లి, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా మామిడికాయ ముక్కలలో వేసేసి బాగా కలుపుకున్న తర్వాత చివర్లో నూనె కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ 4 గ్లాసుల మామిడికాయ ముక్కలకి ఒక గ్లాస్ నిండా పల్లి నూనె, అది కూడా పచ్చి నూనె వేస్తున్నానండి. ఇలా మనము పల్లీల నూనె లేదంటే నువ్వుల నూనె కనుక పచ్చళ్ళలో వేసినట్లయితే పచ్చళ్ళ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా స్మెల్ అయితే గుమగుమలాడుతుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఇలా పల్లి నూనె లేదంటే నువ్వుల నూనె వేయడానికి ట్రై చేయండి. నూనెను పచ్చిది కాకుండా వేడి చేసి వేయాలనుకున్న వాళ్ళైతే నూనెను బాగా వేడి చేసుకొని ఒక 80% కూల్ అయిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ అనేది నూనెలో కలుపుకొని ఆ తర్వాత మామిడికాయ ముక్కలలో కలుపుకోవాలండి. చూడండి, నూనె వేసి కలిపాక ఇది కదా మామిడికాయ తొక్కు అంటే అని అనిపిస్తుంది కదా, ఎంత ఎమ్మిగా ఉందో. ఇక ఈ తొక్కు పెట్టేంత వరకు అయితే మా ఇన్ను అయితే అలా కూర్చుంది.
చూస్తుంటే నోరు నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా దోస్తులు. మీలో ఎంతమందికి మామిడికాయ పిక్కిల్ ఇష్టము? నాకైతే ఫుల్ అంటే ఫుల్ ఇష్టం.
మా ఇన్ను పాప అయితే 3 పూటలు మామిడికాయ పచ్చడి తిని ఉండమన్నా ఉంటుందండి, అంత ఇష్టం. నెయ్యి మామిడికాయ ఉంటే చాలిగా తనకి. మా ఇన్నుకి ఎంత ఇష్టమో మా వారికి అంతకన్నా ఎక్కువ ఇష్టం అండి. ఎక్కడో ఇంట్లో ఉన్నారు, ఈ మామిడికాయ పచ్చడి పెడుతుంటే స్మెల్ వచ్చిందంట, వచ్చైతే టేస్ట్ చేశారు. వీళ్ళిద్దరి కోసమే నేను మామిడికాయ పచ్చడి పెట్టడం నేర్చుకున్నానండి. నేర్చుకున్నానంటే చూసి నేర్చుకున్నాను. అంటే మా అత్తమ్మ పచ్చళ్ళు పెట్టేటప్పుడైతే నేను బాగా అబ్జర్వ్ చేసేదాన్ని అండి. అలా అబ్జర్వ్ చేసి ఇక్కడికి వచ్చాక అన్ని పికిల్స్ అయితే ట్రై చేస్తున్నాను. మా అత్తమ్మ అయితే అన్ని రకాల పికిల్స్ చాలా అంటే చాలా టేస్టీగా పెడుతుందండి. చూడండి, ఇలా అన్నీ కూడా కలుపుకున్న తర్వాత చివర్లో మళ్ళీ ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అనేది సరి చూసుకొని నెక్స్ట్ డేకి మనం ఈ పచ్చడిని చూసినట్లయితే చూడండి ఎంత చక్కగా నూనె అనేది పచ్చడి నుంచి పైకి వస్తుందో, ఎంత యమ్మిగా ఉందో కదా. ఈ స్టేజ్లో కూడా మళ్ళీ ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అనేది మళ్ళీ మనం చెక్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు మనం కలుపుకోవచ్చండి. నాకు ఇక్కడ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా మామిడికాయ ముక్కల పచ్చళ్ళు పెట్టారంటే ఇద్దరు పచ్చళ్ళు కూడా బూజు పట్టేసాయంట. ఫోన్లు చేసి అయితే నువ్వు ఎలా పెడతావు, మేము పెట్టిన పచ్చళ్ళు అయితే వేస్ట్ అయిపోయాయి, అన్నీ వేసాం, చాలా ఇష్టంగా చేసాము, ఇలా బూజంతా వచ్చేసింది అని అయితే ఫోన్లు చేసి చాలా బాధపడ్డారండి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చూసే వాళ్ళకి పచ్చడి పెట్టడంలో ఏముందిలే గొప్పతనం అనిపిస్తుంది. కానీ ఎవరైనా ఇష్టంగా అన్నీ వేసి పచ్చడి పెట్టాక వాళ్ళు పెట్టిన పచ్చడి కనుక పాడైపోతే వాళ్ళని అడిగితే తెలుస్తుందండి పచ్చడి పెట్టడంలో గొప్పతనం ఉందా లేదా అన్నది. ఆ బాధ అనేది వాళ్ళకే తెలుస్తుంది. నా ఫ్రెండ్స్ అయితే చాలాసార్లు అంటున్నారండి, అసలు నేను ఇంత మంచి పెట్టాను కానీ పాడైపోయిందని చాలా బాధపడుతున్నారు. అలా బాధను చూసే ఈ మాట చెప్తున్నాను. ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క మహత్యం ఉంటుంది కదా. చేసే పచ్చడి ఒకటే కావచ్చు కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఇంతవరకు పెట్టిన ఏ పచ్చడి కూడా అస్సలు పాడవలేదండి. మనం ఇంకా ఈ పచ్చళ్ళు పెట్టేటప్పుడు చేతులు తడి లేకుండా, ఇంకా ఏ గిన్నె కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇంకా మనం ముందు రోజే ఈ పొడులు అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక గంటలో పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చివరిగా అయితే అదే గిన్నెలో వేడి వేడి అన్నం వండేసి కలిపి చిన్నప్పుడు మన అమ్మ తినిపించే ఆవకాయ ముద్ద, ఆహా అమృతం, మర్చిపోలేం కదా. ప్రతి ఒక్కరికి ఈ ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. నా పెళ్ళి కాకముందు మా అమ్మ చేత్తో, పెళ్ళయ్యాక మా అత్తమ్మ చేత్తో, ఇప్పుడు నేను నా కూతురికి తినిపిస్తున్నాను. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చడమే కాదు, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేనైతే నా అందాజపుంటే చేస్తానండి, ఏదో వీడియో కోసం అవన్నీ చూపించాను కానీ జస్ట్ అందాజపుంటే చేసేస్తుంటాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching. Take care.